ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అందరికీ ఉద్యమ నమస్కారాలు, జేబీఎంలో తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంఘం కుల రిజర్వేషన్ సమస్య మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పోయిన వాస్తవాలు మీ అందరికీ తెలుసు. ఈరోజు కేంద్రంలో అంటే న్యూఢిల్లీలో నందు బేడ బుడగ సమస్య ఎక్కడ ఉందని చెప్పి మేము మాదైన తపనతోని, మా పట్టుదలతోని, మాకున్న సంబంధాల ద్వారా ఢిల్లీలో అక్కడ కనుక్కుంటే మన పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున అండ్ ఓఆర్జీఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాకు పంపడం జరిగిందని చెప్పి Social Justice and Empowerment Department New Delhi వారు మాకు తెలియజేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఒకసారి మనం పరిశీలిస్తే సా ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ ఆ ప్రభుత్వం వారు అన్ని సంతకాలు చేసి, సంబంధిత అధికారులు సంతకాలు చేసి పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిజిస్టర్ పోస్ట్ ద్వారా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున New Delhi and Social Justice and Empowerment డిపార్ట్మెంట్కు పంపించారని చెప్పి ఈ వాస్తవాలను ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము మా వాట్సాప్ మాధ్యమాల్లో అయితేనేమి, మీడియాల పూర్వకంగా అయితేనేమి మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అక్కడ పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిజిస్టర్ పోస్ట్ పంపించినప్పుడు వారికి న్యూఢిల్లీకి ఎప్పుడు ముట్టిందంటే పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున న్యూఢిల్లీ వారికి సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్కు ముట్టడం జరిగింది. వారు ఎమ్మడే ఒక్క రోజుల్లో దాన్ని ఛేదించి దాన్ని చదివి ఎక్కడ పోవాలో సంబంధించిన ఓఆర్జే డిపార్ట్మెంట్ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఓఆర్జే అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాకు పంపించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత మాదిరిలో కూడా O R J Register General of India సంపూర్ణంగా పనిచేయాలంటే అది హోంశాఖతో అనుబంధమై ఉంటుంది. కాబట్టి మనం దైవ కటాక్షం వలన ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు, గౌరవ ముఖ్యమంత్రులు ఇచ్చిన, డిప్యూటీ సీఎం బీజేపీ వారు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే ఓఆర్జీ ఎలాంటి ఆటంకాలు పెట్టకుండా దాని కేంద్రానికి ఫార్వర్డ్ చేస్తే అది పార్లమెంటులో చట్టబద్ధ న్యాయం జరగాలని చెప్పి ఆశిస్తున్నాం. ఆ కోణంలోనే నిరంతరం పనిచేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం అని మేము తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ.